హనమ్మ వీళ్ళిద్దరే స్టోర్ బియ్యం తినరు వీళ్ళిద్దరు.
హాయ్ అండి, ఇప్పుడు నేను చెప్పేది మొత్తం మీరు పూర్తిగా వినండి. అంటే వీడియో మొత్తం మీరు పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను అనేది, ఇక్కడ నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను ఏంటనేది. నిజంగా మీకు పప్పీ పప్పీస్ అంటే మీకు ఇష్టం ఉంటే, అంటే కొంతమంది ఇష్టం లేని వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు ఎలాగో చూడరనుకో, మీకు ఇష్టమైన వాళ్ళు అయినా సరే కాస్త పూర్తిగా వీడియో చూడండి. నేను చెప్పే మాటల్లోని ఎవరన్నా హెల్ప్ చేయాలి అని అనుకున్న వాళ్ళైతే, ఇక్కడొచ్చి మాట్లాడతాను అని అనుకున్న వాళ్ళైతే నాకు ఫోన్ కూడా చేయొచ్చండి. నేను ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నా కదా, కంపల్సరీగా నాకు ఫోన్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ నేను అంటే ఒక ఒక పక్కనే చెప్తా, నేను ఇబ్రహీంపట్నంలో నేనండి. నేను ఏదో మన వీడియోలు చూసేవాళ్ళు నాకు మెసేజ్లు పెట్టి అలా ఇబ్బంది పెట్టేస్తున్నారని మీరు అనుకోవద్దు, అది కూడా కాదు. నాకు ఓన్లీ ఇబ్రహీంపట్నంలోనే, అది కూడా మన రింగ్ దగ్గర నుంచి పెర్రీ రోడ్డు పెర్రీ రోడ్డు వైపు వాళ్ళే నన్ను చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. అంటే ఎంతంటే నాకు అంటే నాకు నాకు ఇసుకొచ్చేలాగా, నేను పిల్లలకి అన్నం పెట్టకుండా వదిలేసేలాగా నన్ను ఇసుకిస్తున్నారు. నేను వాళ్ళని వీడియో తీయగలుగుతా నేను, కానీ ఎందుకు ఎందుకని చెప్తూ అని వదిలేస్తున్నాను. వాళ్ళు ఎలాగంటే నాగ్గా చేస్తున్నారు, వేరే వాళ్ళ ద్వారా కానీ ఇబ్బంది పెట్టించటం. కొంతమంది ఏమో తాగి తాగి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఇద్దరున్నారు, మెయిన్ ఇద్దరు పెర్రీ రోడ్లోనే, వాళ్ళు జెంట్స్. వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టిస్తున్నారండి నన్ను వచ్చేసి. అన్నం పెట్టే కాడ ఇక్కడ పెట్టమండి అక్కడ పెట్టండి అని చెప్పేసేసి పిల్లలు పెడుతుంటే వాళ్ళు అటు వెళ్తా ఇటు వెళ్తా పిల్లల్ని కొట్టడం అలా చేయటం అలా చేస్తున్నారు. మమ్మల్ని ఏదో ఒక రూపాయన టార్గెట్ చేయటం, ఏదో ఒకటి అంటాం మనుషులను చూసి అలా చేస్తున్నారు. అయినా సరే నేను దానికి కూడా నేను సర్దుకుపోయే ఉంటున్నాను నేను. ఇంకోటి వచ్చేసి అసలు ఇంకొక ఆమె మరీ అసలు దారుణంగా వాళ్ళని తీసుకెళ్ళిపోవాలి, వాళ్ళని ఉంచకూడదు ఇక్కడ అని చెప్పేసేసి పంచాయతీ వాళ్ళకి కూడా చెప్పారండి. పంచాయతీ వాళ్ళకి కంప్లైంట్ పెట్టేసి ఆ పిల్లలు తీసుకెళ్ళిపోవాలని చెప్పి చెప్పారంట. అక్కడ నాలుగైదు ఇళ్ళు ఉన్నాయి, అయ్యి అవి కూడా వీడియో తీద్దాం అనుకున్నా నేను, కానీ వద్దు అని వదిలేసాను నేను. ఎందుకంటే ఇప్పుడు కంపల్సరీగా వాళ్ళు నా వీడియోలు చూస్తారండి, చూస్తారు కంపల్సరీగా. వాళ్ళు చూసారనుకోండి కంపల్సరీగా నాకు ఏదో ఒక మెసేజ్ అని రావాలి, లేదంటే నన్ను తిట్టడం ఏదో ఒకటి. నేను మళ్ళీ సాయంత్రం అన్నం పెట్టడానికి వెళ్తా కాబట్టి ఏదో ఒకటి అంటూనే ఉంటారు. వాళ్ళు ఏమంటారు అనేది కూడా మళ్ళీ నేను రేపు వీడియోలో వదులుతానండి, అది కూడా చూడండి మీరు ఒకసారి, అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఒక్కరోజు కాదు కదా, ఇప్పుడు నాకు చాలా రోజుల నుంచి వాళ్ళు నన్ను టార్గెట్ చేస్తానే ఉన్నారు. నేనైనా సరే ఎందుకు పట్టించుకోవట్లేదంటే వాళ్ళు ఏదన్నా అనుకొని నాకు అనవసరం, పిల్లల్ని ఎక్కడే వాళ్ళు ఇది చేస్తారన్న ఒక భయంతోనే నేను కామ్గా ఉండి సర్దుకుపోయే ఉంటున్నానండి. మళ్ళీ పిల్లలు ఏదన్నా అయిందనుకో మళ్ళీ నేను బాధపడాలి. ఎందుకంటే వేడి నీళ్ళ కాలువ కాడ మీరు గమనించారు కదా, అప్పుడు గొడవ అయిందా, కొంతమంది పిల్లలు మిస్ అయిపోయారు.
ఐదుగురు పిల్లల తల్లి, పక్కన ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు. పిల్లల ఐదుగురు పిల్లల్లోని ఇద్దరు పిల్లలే మిగిలారు. వాళ్ళు ఏదైనా చేశారని నాకు అనుమానం ఉంది, కానీ చేశారనుకో వాళ్ళ కర్మ వాళ్ళే అనిపిస్తారని చెప్పేసి నేను అది కూడా వదిలేసానండి, పట్టించుకోలేదుగా. అందుకని ఎవరన్నా పోట్లాడి నన్ను ఎంతన్నా రెచ్చగొట్టి తిట్టిని ఏదన్నా కానీ నేను సర్దుకుపోయే ఉందా, నా పిల్లలకి నేను అన్నం పెట్టుకుంటే చాలు, వాళ్ళు తిట్టుకొని నన్నే కదా తిట్టుకునేది, పిల్లల జోలికి రాకుండా ఉంటే చాలు కదా అనేసి కామ్గా ఉంటున్నాను నేను. వాళ్ళకంటే అరుపులేనే వస్తున్నాయి అంట. నైట్ టైము వాళ్ళు అరుపులు ఆ సౌండ్లకి చికాకేస్తా అంటే అది ఎక్కడో తెలుసా, వాళ్ళ ఇల్లు ఎక్కడో అంత దూరాన్ని ఉంటుంది. ఇది రోడ్డు, పెర్రి రోడ్డు, మీకు ఇక్కడ ఐడియా ఉంటుంది కదా ఆ రోడ్డు ఎంత ఎలడుపు ఉంటుంది అనేది. ఆ డివైడర్ మీద పడుకుంటారు పాపం. అది కూడా వాళ్ళకి అంత సౌండ్లు అనుకుంటే మరి ఇల్లు ఎందుకు తీసుకెళ్ళి అక్కడ కట్టుకోవచ్చు కదా అడవిల్లోని. అంత సౌండ్లు వాళ్ళకి అనిపిస్తుంటే మరి నైట్ టైం బైక్లు అవన్నీ వెళ్తూ ఉంటే మరి అవి కూడా సౌండ్లు వస్తాయి కదా, మరి అప్పుడు అనిపించట్లేదండి వాళ్ళకి అసలుకి. అలా ఏదిస్తున్నారు నన్ను వచ్చేసి, బాగంటే బాగా ఇసుకిస్తున్నారు. వాళ్ళు మూర్ఖులు అసలుకే. వాళ్ళని ఏ టైప్లో తిట్టాలా అనిపిస్తుంది నాకు. కానీ కంపల్సరీగా నిజంగా నన్ను అనే వాళ్ళకి వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది. ఇక్కడ పెర్రీలో వాళ్ళకే చెప్తున్నాను నేను, ఓన్లీ పెర్రీలో వాళ్ళకే. నన్ను ఎవరెవరైతే అంటున్నారో వాళ్ళు కంపల్సరీగా నా వీడియోలు చూస్తారండి, నాకు తెలుసు ఆ విషయం కూడా చూస్తారు. వాళ్ళకి ఇప్పుడు నేను పేరు పెట్టి నేను చెప్పట్లేదు, పేర్లు కూడా తెలుసు నాకు. అయినా సరే ఎందుకంటే నేను కనుక్కున్నా కూడా వాళ్ళు ఎవరు ఏంటనేది కూడా, కానీ నేను పేర్లు ఎందుకు చెప్పట్లేదు అంటే వాళ్ళకి నిజంగా ఇప్పటికైనా బుద్ధి వచ్చిద్దేమో, మనుషులు లెక్క మారుతారేమో. వాళ్ళు పెట్టకపోయినా పర్లేదు, ఎదటోళ్ళు పెడుతున్నారు కదా, పెట్టే వాళ్ళు మనం ఎందుకు వాళ్ళని ఇసుకిచ్చాలి అనే ఆలోచన నిజంగా వాళ్ళకి వచ్చిందే అనుకోండి, వాళ్ళు నన్ను ఇసుకిచ్చరు. ఇంకా ఈ వీడియో చూసిన తర్వాత కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. దయచేసి ఒక ఆడపిల్ల వచ్చేసి ఎంత ఇదిగా నేను ఇంత చాకరీ చేసుకుంటే అయినా సరే నేను పిల్లల్ని నేను చూసుకుంటున్నా కదా, ఇంత కూడా ఇంత కూడా వాళ్ళకి జాలి లేదండి. వాళ్ళకి ఎవరికన్నా పస్తులుంటే వాళ్ళు ఎంత బాధపడతారు అసలుకి. ఆ మాత్రం జ్ఞానం కూడా తెలియట్లే. మరి వాళ్ళకి ఎవరు పాపం పెడుతున్నారు కదా, మనం ఎందుకు అడ్డం తిరగాలి, మనం ఎందుకు తిట్టాలి వాళ్ళని, వాళ్ళ జోలికి మనం ఎందుకు వెళ్ళాలన్న ఆలోచన కూడా వాళ్ళకి రావట్లేదండి. ఈ విధంగా తయారయ్యారు నాకు ఇక్కడ. అసలు మరీ మనశ్శాంతి లేకుండా చేస్తున్నారండి నాకు. ఎప్పుడు ఏం జరిగిద్దో అని ఒక భయం ఏర్పడుతుంది నాకైతే నైట్ టైం. ఎందుకంటే మేము ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తామండి. అందరూ అనుకుంటారు ఎవరు ఏదన్నా అనుకుంటే నాకెందుకు, మేము అర్ధరాత్రి అప్పుడైనా వెళ్ళిపోతాం. పిల్లలకి ఏదన్నా నా డౌట్ వచ్చినా, ఒంట్లో బాగోపోయినా, పిల్లలకి వర్షం వచ్చినా ఏదొచ్చినా సరే మేము నైట్ టైం కూడా ఏ టైం అనేది ఆలోచించం. మేము నిద్ర ముఖ్యం కాదు, ముందు పిల్లలు ఎలా ఉన్నారనే చూసుకుంటాం. ఇదేదో వీడియోల కోసం నటించాల్సిన అవసరం నాకు లేదు. నాకు ఫస్ట్ నుండా ఉన్న అలవాటు ఇది అంతే. నాకు టెన్షను వాళ్ళకి ఏదన్నా అయితే అమ్మ ఏమవుతుంది ఏమవుతుంది అదొక భయం, అది అక్కడ ఎలా ఉంది ఏంటి అని ఒక చిన్న అనుమానం అనుమానం వచ్చిందంటే ఇంక నేను వెళ్ళిపోవాల్సిందే. అది సన్నీ నేను లేపేసి ఆలోచించిన ఏ టైం అయినా పర్లేదు అనుకుంటా నేను.
అలా చేస్తున్నా కూడా నేను నైట్ టైం ఒక్కోసారి చూసి కూడా వాళ్ళు పన్నెండు పన్నెండు టైంలో కూడా తిరుగుతూనే ఉంటారని, ఈ టైంలో కూడా పెడతాం, మీకెందుకు నొప్పులు, మేము చూసుకుంటాం పిల్లలు ఎలా ఉన్నారు, మీకు అన్ని నొప్పులా, మీకెందుకే, మీరు మమ్మల్ని అనే హక్కు మీకు లేదు కదా అసలుకే. అలా ఇసుకిస్తున్నారు నన్ను. మీరు ఏ సమాధానం ఇస్తారు? మీరు నా వీడియోలు చూస్తున్నారు కదండి, కాస్త చూసేసి మీరు ఏదో ఒకటి నాకు కాస్త మెసేజ్ అన్ని చేయండి. ఎలా నడవాలి, నేను వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి, ఇక్కడ వాళ్ళని నేను నన్ను ఏది ఇచ్చే వాళ్ళని ఎలా నేను హ్యాండిల్ చేయాలనేది కూడా నాకు చెప్పండి కాస్త. నేను ఏది ఇస్తున్నారు అని పదే పదే నేను ఎందుకంటున్నానంటే నేను ఇసుకిపోయి అసలుకి నిజంగా అంటే నిజంగా అంటే నా వెనకాల ఎవరూ లేరు, అడిగేవాళ్ళు లేరు నాకు అని చెప్పేసేసి నాకు బాగా చూపిస్తున్నారు. కనీసం పార్టీ వాళ్ళకి ఎవరికైనా చెబుదామన్నా కూడా ఎవరు చేయరేమని అనిపిస్తుంది. నిజంగా పార్టీ వాళ్ళు కూడా ఎవరన్నా చూసారనుకోండి, కాస్త ఎవరన్నా మీరు హెల్ప్ చేయాలనుకుంటే చెయ్యండి. ఇంకోటి వచ్చేసి నేను ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరే పెడతాను నేను, అదే జోగి రమేష్ గారు అనేది ఆ ఇంటి దగ్గరలో పెడుతున్నా కూడా అక్కడ కూడా ఇసుకిస్తున్నారు నన్ను బాగా. ఇప్పుడు అక్కడ వాళ్ళు వచ్చి కూడా అలాగే చెప్పారు పంచాయత్ ఆఫీస్లోని. ఎమ్మెల్యే గారు వాళ్ళ ఇంటి ముందు కూడా ఉంటే వీళ్ళకి నేను వాళ్ళ ఇంటి ముందే ఎక్కువ పడుకొని ఉంటారు అక్కడ. వాళ్ళు కూడా ఒక్క మాట అనరు, అక్కడ పోలీసులు వాళ్ళందరూ బయటే ఉంటారు. ఆ పిల్లల్ని ఒక్క మాట అనరు. కొంచెం వెడంగా ఒక మూడో ఇల్లు అనుకుంటుంది వాళ్ళ ఇల్లు దాటిన తర్వాత అక్కడ వాళ్ళు మటుకు టార్చర్ చూపిస్తారు పిల్లల్ని. వాళ్ళు ఎక్కడ రోడ్డు మీద పడుకుంటున్నారు, వాళ్ళ ఇంటి ముందు వెళ్ళి పడుకుంటున్నారా? ఒక ముద్ద అన్నం పెడితే తప్పే ఉంది. ఇంతకుముందు కూడా నేను అక్కడ గొడవ అయినప్పుడు ఒక వీడియో వదిలాను నేను. ఒక అతను టీవీఎస్ మీద స్కూటీ మీద ఉండేసేసి మమ్మల్ని వాదించిండు అతను. సేమ్ అదే ప్లేస్లో కూడా నాకు నిన్న అదే జరిగింది. మళ్ళీ రేపేం జరిగిద్దో తెలీదు. అక్కడోళ్ళు చేస్తున్నారు, పూర్తిగా డౌన్లోనే చేస్తున్నారు. ఇక్కడ ఇళ్ళ దగ్గర అసలు ఎందుకు ఇలా ఇసుకిస్తున్నారు? వాళ్ళు అన్నం తీసుకెళ్ళి కాలువలో పడేస్తారు మళ్ళీ ఇచ్చడిగా మనుషులు చూసేటప్పుడు కూడా కావాలనేసి. దుర్భర్గం వాళ్ళకి నిజంగా మళ్ళీ సస్తే మళ్ళీ ఇంకా పుట్టుక అనేది ఉండదేమో అనుకుంటున్నాను నేను. నిజంగా దేవుడు అనేవాడు ఉంటే ఇలాగే చెయ్యాలి అలాంటి వాళ్ళని, లేదంటే అలాంటి వాళ్ళు మార్చినన్నా మార్చాలి. కానీ దేవుడు కూడా ఎందుకని అలాంటి వాళ్ళకే బిల్డింగ్లు ఇస్తారు, అన్నీ ఇస్తారు, సొంత ఇల్లు, కానీ పిల్లి బిచ్చం పెట్టరు. అందుకనే అసలుకి నాకు దేవుణ్ణి కూడా నమ్మాలని అనిపించట్లేదు అసలుకి. ఎవరు మంచి ఎవరు చెడు అనేది కూడా అర్థం కాని పొజిషన్లో బతుకుతున్నాం మనం వచ్చేసి ఇక్కడ. అది జంతువులకి బతికే హక్కు లేకుండా చేస్తున్నారు. వీళ్ళకే రాసిచ్చారు కదా గవర్నమెంట్ మొత్తం, రోడ్డు కూడా వాళ్ళకే రాసిచ్చారు కదా, రోడ్డు మీద బతికే హక్కు కూడా లేకుండా చేస్తున్నారు. మూర్ఖులు అయిపోతున్నారు ఉన్న కొద్దిగా మనుషులే మూర్ఖులు అవుతున్నారు. అదంటే కుక్కలు కుక్కలు అంటున్నారు. అసలు కుక్కలు అన్నా కూడా నా మా చికాకేస్తుంది. అది ఈ కుక్కలు ఆ కుక్క ఇలా ఈ కుక్క అరిసిద్దండి, అరిసేదే వాళ్ళు కుక్కలు, వీళ్ళు కాదు. వీళ్ళు వీళ్ళే మనుషులు అసలుకి. మన బుడ్డి పిల్లలే మనుషులు, వాళ్ళే కుక్కలు. కుక్కలు కాబట్టి అలా మాట్లాడుతున్నారు.